Welcome to my channel. ప్రతి ఒక్కరి లైఫ్లో ప్రేమ ఒక భాగం. కొందరికి సక్సెస్ అవుతుంది, కొందరికి జ్ఞాపకంలా ఉంటుంది. ఈ వీడియోలో అలాంటి ఒక ఎమోషనల్ అండ్ true love స్టోరీని చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్తే,
మాదొక మధ్యతరగతి కుటుంబం. నా పేరు సూర్య. నేను చిన్నతనంలోనే ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను. తాను వరుసకు నాకు మరదలవుతుంది. తన పేరు సత్య. సత్య అంటే మా కుటుంబ సభ్యులకు ఇష్టమే. అందువల్ల నేను సత్యని ప్రేమించాను. తాను నన్ను ఇష్టపడింది అనుకున్నానేగాని తన అభిప్రాయాన్ని తెలుసుకోలేకపోయాను. ఆ ప్రేమ ఎంతలా అంటే తన్ని చూడకుండా ఉండలేనంతగా వాళ్ల ఇంటికి వెళుతుండేవాణ్ణి. సత్యవాళ్ల నాన్నగారికి, అమ్మమ్మవారికి నేను అంటే చాలా ఇష్టం. ఎప్పుడు తనతో మాట్లాడలామన్నా వాళ్ల అమ్మమ్మో నాన్నగారో దగ్గరుండేది. కాని ఎప్పుడు నేను అడిగినా తన మనసులోని అభిప్రాయాన్ని చెప్పలేదు. అలా అని నా మీదున్న ఇష్టాన్ని ఎప్పుడూ తాను చెప్పలేదు. అలా ఎప్పుడూ తన గురించే ఆలోచించేవాణ్ణి. మా వాళ్ళు అది గమనించి నన్ను ఖాళీగా ఉన్నానని నన్ను టైప్ నేర్చుకోమని పంపారు. అప్పుడు నేను టైప్ ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అయ్యాను. అక్కడ నాకు వర్ష పరిచయమైంది. వర్ష నేను టైప్ జాయిన్ కొన్ని రోజులకి మంచి స్నేహితులమయ్యాము. అక్కడ మొదలైంది నా తొలి స్నేహం, తొలి ప్రేమ కూడా. మొదటి పరిచయంలోనే నాకు వర్ష ఎంతో దగ్గరి వ్యక్తిలా కలిసిపోయింది. తనతో మాట్లాడుతుంటే నన్ను నేనే మరచిపోయేవాణ్ణి. టైం తెలిసేది కాదు. ఎప్పుడెప్పుడు తనని కలుస్తానా అని ఎదురుచూసేవాణ్ణి. అయితే నేను ఇంటర్ అయ్యాక ఖాళీగా ఉన్నానని, తాను ప్రైవేటుగా డిగ్రీ చదువుతున్నానని నన్ను కూడా కట్టమని చెప్పింది. సరే అని నేను తాను చెప్పినట్లే డిగ్రీలో జాయిన్ అయ్యాను. నాతో పాటుగా మా ఫ్రెండ్ బుజ్జిని కూడా జాయిన్ చేశాను. మేమిద్దరమూ వర్షతో పాటే కాలేజీకి వచ్చేవాళ్లము. అలాగే కాలేజీ అయ్యాక ఇంటికి వెళ్లేవాళ్లము. అలా కొన్ని రోజుల వరకు మా ఇద్దరి మధ్య పరిచయం స్నేహంగా మారింది. ఆ స్నేహం ఇష్టంగా మారింది. కాని నేను మొదట ప్రేమించిన అమ్మాయి గురించి తనకి ఎలా చెప్పాలో తెలియక ఇబ్బంది పడుతున్న సమయంలో నా స్నేహితురాలు సంధ్య సహాయం తీసుకున్నాను. తనకి సంధ్య జరిగిందంతా వర్షాకి చెప్పింది. కాని అప్పుడు వర్ష అందుకు ఒప్పుకోలేదు. అందుకు కారణం తాను అప్పటికే తన బావని ప్రేమిస్తున్నది తెలిసింది. నేను తన అభిప్రాయాన్ని కాదనలేకపోయాను. నేను తనతో ఫ్రెండుగా ఉండాలని అనుకున్నాను. ఆ రోజు ఇంటికి వెళ్ళిపోయాము. తన జ్ఞాపకాలతో నాకు ఆ రోజు చాలా విచారంగా గడిచింది. మరుసటి రోజు నేను కాలేజీకి వెళ్ళాను. కాలేజీ అయ్యాక సంధ్య వచ్చి వర్షతో నీతో మాట్లాడాలని గుడికి రమ్మని చెప్పి వెళ్ళిపోయింది.
నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. నేను మా ఫ్రెండ్ కలిసి గుడి వెళ్ళాం. అక్కడ వర్ష గుడిలో అప్పటికే నా గురించి వేచి ఉంది. ముందుగా దేవుణ్ణి దర్శించుకున్నాం. ఆ తర్వాత వర్ష తన అభిప్రాయాన్ని నాతో చెప్పింది. తనకి మొదట తన చిన్నతనం నుంచి తన బావకిచ్చి పెళ్లి చేస్తారని చెప్పడంతో తన్ని ఇష్టపడ్డానని, అందువల్లే నేను నీ ప్రపోజల్కు నో చెప్పానని చెప్పింది. అప్పుడు నేను సరే మనం ఫ్రెండ్స్గా ఉందామని చెప్పాను. అందుకు తాను ఒకప్పుడు తాను తన బావని ప్రేమించిన మాట వాస్తవమేనని, కాని ఇప్పుడు తన్ని ప్రేమించడం లేదని చెప్పింది. అందుకు కారణం వాళ్ల కుటుంబమే కారణమని నాతో బాధపడుతూ చెప్పింది. వర్ష వాళ్ల నాన్నగారు ఒక చిరు వ్యాపారి. ఉన్నంతలో బాగానే సంపాదించేవారు. అప్పటికి వర్ష వయసు 12 సంవత్సరాలు. వర్ష వాళ్ల నాన్నగారికి వాళ్ల అమ్మగారికి కుటుంబ కలహాలు కలగడం వలన ఆవిడ చనిపోయారు. వాళ్ల నాన్నగారు రెండోసారి పెళ్లి చేసుకున్నారు. ఆవిడ మొదటి భార్య పిల్లలను సరిగ్గా చూసేది కాదని, అందువల్ల వాళ్ల నాన్నగారికి రెండో భార్యకి గొడవ అయ్యేది. అందువల్ల అతను తాగుడికి బానిసయ్యాడని, అప్పట్నుండి తన్ని పట్టించుకోలేదని చెప్పి బాధపడింది. అప్పుడే వాళ్ల బావ తనకి పరిచయమయ్యాడని, వర్షని వాళ్ల బావకిచ్చి పెళ్లి చేస్తారని చెప్పడంతో ఇంట్లో సమస్యల వల్ల నేను కూడా ఒప్పుకోవలసి వచ్చిందని చెప్పింది. అయితే వర్ష వాళ్ల నాన్నగారు అన్ని చోట్ల అప్పులు చేసి ఇల్లు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ల బావని సహాయం కోరితే వాళ్లు వాళ్ల నాన్నని అవమానించి పంపేశారు. అంతేకాకుండా వర్షని పెళ్లి చేసుకునేందుకు అంగీకరించలేదు. చేసేదేమీ లేక వాళ్ళు ఇల్లు అమ్మేసి మళ్లీ బిజినెస్ స్టార్ట్ చేశారు. కొన్ని రోజులకి వాళ్ల పరిస్థితి బాగానే ఉందనేసరికి వర్ష వాళ్ల నాన్నగారిని కలవడానికి వాళ్ల బావ వచ్చి వర్షని పెళ్లి చేసుకోవడం తనకిష్టమే అని, తన పరిస్థితి అప్పుడు వేరని, అందుకే ఆ రోజు అలా మాట్లాడవలసి వచ్చిందని, ఇప్పుడు వర్షని పెళ్లి చేసుకోవడానికి తనకి ఏమీ అభ్యంతరం లేదని చెప్పడంతో వాళ్ల నాన్నగారు అందుకు ఒప్పుకున్నారు. కాని వర్ష మాత్రం తనకి దూరంగా ఉండేదని చెప్పింది. అలా తనమీద ప్రేమ అసహ్యంగా మారిందని చెప్పింది. ఇంట్లో ఉన్న పరిస్థితుల వల్ల తాను నా ప్రేమని అంగీకరించలేనని చెప్పాను అంది. కాని నా పరిచయం తనకి ఒక మంచి స్నేహితుడు దొరికాడని చెప్పింది. కాని నేను తన్ని ప్రేమిస్తున్నానని చెప్పగానే తాను ముందు నమ్మలేదు. ఆ తర్వాత తన అభిప్రాయాన్ని చెప్పింది. I love you అని, నేను నిన్ను ఇష్టపడుతున్నానని. తాను అలా చెప్పగానే నా యొక్క ఫీలింగ్ని ఎలా చెప్పాలో తెలియలేదు. ఆ రోజంతా ఏదో సాధించానన్న తపన నాలో నేను తెలియని వింతానుభూతిని పొందేవాణ్ణి. కాని వాళ్ళ ఇంటిలో తన ప్రేమని ఒప్పుకుంటారని మా ఇంట్లో చెప్పమని అడిగింది. అయితే ముందు చదువు పూర్తి చేసి అప్పుడు చెప్పదామన్నాగాని ఇలా కొన్నాళ్లు సంతోషంగా ఉన్నాము. కాని ఇంతలో మా ఇంట్లో ఈ సంగతి తెలిసిపోయింది.
మా ప్రేమకు వాళ్ళొప్పుకోలేదు. కారణం, తాను వేరే కులం అమ్మాయి. మా మధ్య దూరం పెరిగింది. వర్షని కలుసుకోవడానికి కూడా వీలు లేనంతగా దూరం పెరిగింది. తనకి ఈ సంగతి తెలిసి చాలా కంగారు పడింది. ఇక నన్ను కలవలేము అని చాలా బాధపడింది. నన్ను కొన్ని రోజులు హైదరాబాద్ పంపించేశారు. అయితే మా వాళ్లకు తెలియకుండా నేను తనకి ఫోన్ చేసి ధైర్యం చెప్పేవాణ్ణి. కొన్ని రోజుల తర్వాత నేను కాలేజీకి వెళ్ళాను. కాని అప్పుడు తాను కనిపించలేదు. తన్ని చూడకుండా ఉండలేకపోయేవాణ్ణి. అనుకోకుండా వాళ్ల స్నేహితురాలు సువర్ణ నాకు కనిపించింది. తనకి హెల్త్ బాగలేదని, అందుకే కాలేజీకి రావటం లేదని తెలిసింది. తాను కాలేజీకి రాకపోవడానికి కారణం అది కాదు. నాకు పిచ్చెక్కిపోయింది. ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి. తన్ని కలవాలని రోజూ సాయంత్రం కాలేజీ బయట వేచి ఉండేవాణ్ణి. కాని తాను రాలేదని తెలిసి ఎలా ఉన్నదో అని భయపడేవాణ్ణి. నా పరిస్థితి చూసిన వర్ష స్నేహితురాలు సువర్ణ ఇద్దర్నీ కలపడానికి వర్ష స్నేహితురాలు లక్ష్మీ వాళ్ల ఇంటిలో ఏర్పాటు చేసింది. అప్పుడు నేను వాళ్ల ఇంటికి వెళ్ళాను. అప్పుడు వర్ష నన్ను చూసి నన్ను పట్టుకుని నన్ను కలవలేము అని చాలా ఏడ్చింది. అప్పుడే నాకు షాకింగ్ న్యూస్ తెలిసింది. అదేమిటంటే తనకి హెల్త్ బాగలేదని, అందుకే కాలేజీకి రావటం లేదని అబద్ధం చెప్పారు నాకు. అసలు తాను ఎందుకు రాలేదంటే వాళ్ల బావకి తన్ని ఇచ్చి పెళ్లి చేయమని అడగడానికి వాళ్ళ అత్తవాళ్లు వచ్చారని, తనకి ఇష్టం లేదని చెప్పలేక నేను దూరమవుతానేమో అని తను సూసైడ్ చేసుకోబోయిందని తెలిసింది. అప్పుడు నాకు తనమీద చాలా కోపమొచ్చింది. తన్ని గట్టిగా తిట్టేశాను. కాని కొంతసేపటికి తన్ని దగ్గరకు తీసుకొని, నీకేమైనా అయితే నా పరిస్థితి ఏమిటి? నిన్ను విడిచి నేను ఎలా ఉండగలను అనుకున్నావ్ అని చెప్పాను. తనకి అప్పటి పరిస్థితుల్లో ఏమి చెయ్యాలో తెలియక అలా చేశానని చెప్పింది. కొంతసేపు మాట్లాడుకున్న తర్వాత తన్ని వాళ్ల ఇంటికి దిగిబెట్టి మళ్లీ బుధవారం కలుద్దామని తనకి చెప్పాను. ఇంటికి వెళ్ళి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. తనకి నేను కనిపించకపోతేనే తను చనిపోవడానికి సిద్ధపడిందనే ఆలోచనే నన్ను ఒక నిర్ణయానికి తీసుకునేలా చేసింది. బుధవారం వర్షని కలిసి కొంతసేపు మాట్లాడుకున్నాం. అప్పుడు నేను నా నిర్ణయాన్ని వర్షకు చెప్పాను. కాని తాను ముందు భయపడింది. కాని ఇంట్లో పరిస్థితులు మేము ఆ నిర్ణయం తీసుకునే విధంగా చేశాయి. చివరికి చివరి పరీక్షలు కంప్లీట్ అయ్యే రోజు రానే వచ్చింది. అప్పుడు నేను నా ఫ్రెండ్తో ఎగ్జామ్ సెంటర్కి బయలుదేరాను. అనుకోకుండా ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయింది.
నాకు మా ఫ్రెండ్కి కూడా దెబ్బలు తగిలాయి. అయినా మేము ఎగ్జామ్స్కి వెళ్ళాము. ఒంటిమీద దెబ్బలతోనే ఎగ్జామ్స్ రాశాను. మొత్తానికి ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. తాను ఎగ్జామ్స్ రాసి బయటికి వచ్చింది. నన్ను చూసి కంగారు పడింది. నా ఒంటిమీద దెబ్బలు చూసి ఏడ్చింది. అయితే మేము ముందుగా అనుకున్న ప్లాన్ ప్రకారం ఆ రోజే మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కాని తాను అందుకు ఒప్పుకోలేదు. నా పరిస్థితి చూసి నన్ను వెళ్ళిపోమని బాధపడింది. కాని నేను అందుకు ఒప్పుకోలేదు. అందుకు తాను ఆ ప్రోగ్రాంని మరునాటి రోజుకి వాయిదా వేసింది. వర్షని నేను ఇంటి దగ్గర దిగబెట్టి నేను కూడా ఇంటికి వెళ్ళాను. మరుసటి రోజు నేను తన గురించి ఎదురు చూస్తున్నాను. సమయం 10 o'clock. నేను తన గురించి ఎదురు చూస్తున్నాను. కాని తాను ఇంకా రాలేదు. 10:30 అయింది. తాను ఇంకా రాలేదు. నాకు భయమేసింది. ఏం చేయాలో తెలియని పరిస్థితి. వాళ్ల ఇంటికి ఫోన్ చేస్తే ఫోన్ కలవలేదు. నాకు టెన్షన్ ఎక్కువయింది. ఏమైనా తను పిచ్చి పనులు, సూసైడ్ చేస్తుందేమో అని. ఇక ఏమైనా గాని తన్ని కలవాలని వాళ్ల ఇంటికి బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాక వర్ష నాకు కనిపించింది. అప్పుడు తన ముఖంలో ఏదో తెలియని భయం మరియు ఎక్కడికి వెళ్లాలో తెలియని ఆందోళన. మొత్తానికి వర్ష నన్ను నమ్మి నాతో వచ్చేసింది. అప్పుడు మొదలైంది మా టెన్షన్. ఎక్కడికి వెళ్లాలో తెలియదు. వెళ్ళిన తర్వాత ఏమీ ఉద్యోగం చెయ్యాలో తెలియదు. కాని వర్షని మాత్రం సంతోషంగా చూసుకోవాలని నిర్ణయించుకుని మా ప్రయాణం సాగించాను. మేము అనకాపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళాము. అక్కడ నుండి ఎక్కడికి వెళ్లాలో తెలియక హైదరాబాదు ట్రైన్ ఎక్కాము. వర్ష నన్ను గట్టిగా పట్టుకుని ఏడ్చింది. నా జీవితంలో బాధ తప్పించి సంతోషమనే పదానికి చోటులేదు అనుకున్నాను. కాని నీ వల్ల ఇప్పుడు సంతోషంగా ఉన్నానని చెప్పింది. అప్పటికే మధ్యాహ్నం 12 అయింది. అప్పటికే మా ఇంట్లో వాళ్ళు వాళ్ల ఇంట్లో వాళ్ళు వెతకడం ప్రారంభించారు.
మా ఫ్రెండ్ బుజ్జిని చాలా ఇబ్బంది పెట్టారట. మా ట్రైన్ అన్నవరం వచ్చింది. మేం బయటకు వచ్చాము. సరే, ముందు గుడి దర్శనానికి వెళ్దామని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే భోజనం చేసి అప్పుడు ఆలోచించాము. ఇక్కడే ఉండి ఏదైనా ఉద్యోగం చూసుకుందామని చెప్పాను. అందుకు వర్ష సరే అంది. మేము ఉండటానికి ఇల్లు కోసం వెతికాము. కాని మా వయసు మమ్మల్ని చూసి ఎవ్వరూ ఇవ్వలేదు. అప్పటికే సాయంత్రమయింది. రాత్రి ఎక్కడ ఉండాలో తెలియని పరిస్థితి మాది. అప్పుడు అక్కడ ఒక సత్రంలో ఒక గది అద్దెకి అడగగా ముందు అతను ఇవ్వను అన్నారు. కాని మా పరిస్థితి చూసి అతను గది అద్దెకిచ్చారు.
గది అద్దెకి తీసుకుని 3 రోజులు ఉన్నాము. అప్పుడు తనని నేను గుడి దగ్గరే పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత మేము జాబ్ కోసం ఇల్లు కోసం వెతకడం ప్రారంభించాము. కానీ ఇక్కడ జాబ్ మరియు ఇల్లు దొరకలేదు. మేము అక్కడ ఉన్న 3 రోజులు ఒక పూట భోజనం తెచ్చుకుని సర్దుకునేవాళ్లం. తెచ్చుకున్న డబ్బులు అయిపోవచ్చాయి. ఇంకా ఇల్లు దొరకలేదు, జాబ్ దొరకలేదు. అప్పుడు ఏమి చెయ్యాలో తెలియక అక్కడ అన్నవరంలో ఉన్న మా కజిన్ బ్రదర్ వాళ్ల అబ్బాయి కిరణ్ సహాయం అడిగాను. తాను నాకు ఇల్లు దగ్గర ఉండి చూపించాడు. మరియు ఆ ఇంటి ఓనర్ ప్రకాష్ గారు చాలా మంచి అతను. అతను నాకు పెట్రోల్ బంక్లో జాబ్ కూడా చూశారు. కిరణ్ కూడా మాకు డబ్బులు సహాయం చేశాడు. దాంతో కిరాణా సరుకులు మరియు వస్తువులు కొనుక్కున్నాము. కాని మేము అక్కడ ఉన్నట్లు ఎవ్వరికీ తెలియదు. కొన్నాళ్లు నేను పెట్రోల్ బంకులో చేశాను. తనికి అక్కడ దగ్గర్లో స్కూల్లో ట్యూటర్గా జాయిన్ అయింది. అలా మేము కొన్నాళ్లు అక్కడ ఉన్నాము. అప్పుడే అనుకోని విధంగా మా పేరెంట్స్ అక్కడకు వచ్చారు. మేము అక్కడ ఉన్నట్లు మా వాళ్లకు మా కజిన్ బ్రదర్ ద్వారా తెలిసిపోయింది. అప్పుడు వాళ్లు వచ్చి తీసుకెళ్తామన్నారు. కానీ మేము అందుకొప్పుకోలేదు. మా వాళ్లు మరియు వాళ్ల వాళ్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అందుకోసమైనా మీరు రావాలి అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి మేము వెళ్ళి మా ఇష్టప్రకారమే మేము పెళ్లి చేసుకున్నాము అని చెప్పాము. చేసేదేమీ లేక వాళ్లు మమ్మల్ని పంపించేశారు. అప్పుడు కూడా నేను మా ఇంటికి వెళ్ళలేదు. వర్షావాళ్ల నాన్నగారు తనని బాగా తిట్టి వెళ్ళిపోయారు. మేము తిరిగి అన్నవరం వెళ్ళిపోయాము. మరికొన్ని రోజులకి వర్షావాళ్ల నాన్నగారు మేము ఉన్న ఇంటికి బాగా తాగివచ్చి తనని నన్ను బాగా తిట్టి వెళ్ళిపోయారు. కొన్ని నెలల తర్వాత మేము అక్కడ నుండి వేరే ఇంటిలోకి మారిపోయాము. ఆ తర్వాత జాబ్ కోసం మేము గాజువాక వచ్చి వాళ్ల ఇంటిలోనే దిగడం జరిగింది. కాని వాళ్ల పిన్నికి అది ఇష్టం లేదు. పరాయి వాళ్లలాగా మమ్మల్ని చూసేది. అప్పుడు మేము గాజువాకలోని వేరే ఇల్లు అద్దెకి తీసుకుని అన్నవరం నుండి గాజువాకకు వచ్చేశాము. అక్కడికి కూడా వాళ్లు వచ్చి ఏదో ఒకటి తనని అనేవారు. కాని అది నాకు నచ్చక వాళ్లకి దూరంగా వేరే ఇల్లు అద్దెకి తీసుకున్నాను. నా పరిస్థితి చూసి మా వాళ్లకు కొన్నాళ్లకి మా ఇంటికి వచ్చేయమని అడిగారు. అప్పుడు తనని తీసుకుని నేను వచ్చేశాను. మా ఇంటిలో తనకి ఎటువంటి లోటు లేకుండా మా వాళ్లు చూసుకున్నారు. మా ఇంటికి వచ్చిన కొన్నాళ్లకి మాకు పాప పుట్టింది. అప్పుడు పాపని తీసుకుని వాళ్ల ఇంటికి వెళ్ళాను. కాని వాళ్ల నాన్నగారు బాగా తాగివచ్చి తనవల్లే అతను తలెత్తుకుని తిరగలేకపోయానని, తనవల్లే ఇల్లు అమ్ముకున్నారని తనని మానసికంగా బాధించేవారు. ఎప్పుడు వెళ్ళినా తనతో ప్రేమగా మాట్లాడేవారు కాదు. వాళ్ల కుటుంబం మొత్తం మమ్మల్ని దూరంగానే ఉంచేవారు. నన్ను వాళ్ళు ఆ ఇంటి అల్లుళ్లాగా ఎప్పుడూ చూడలేదు. ఆ తరువాత మరికొన్నాళ్లకి మాకు బాబు పుట్టాడు.
ఆ సంగతి వాళ్లకి మేము చెప్పలేదు, వాళ్ల దగ్గరికి వెళ్ళలేదు. అక్కడ నుండి మా జీవితం సాఫీగా జరిగిందన్న సమయంలో అనుకోని సంఘటన నా జీవితాన్నే చిదిమేసింది. వర్ష నా నుంచి శాశ్వతంగా దూరమైపోయింది. జీవితాంతం తోడుగా ఉంటామని తనికి నేను, నాకు తను మాట ఇచ్చి తాను మాత్రం నన్ను విడిచి వెళ్ళిపోయింది. కాని నువ్వులేని ఈ జీవితం వృధా. నా మనసుని చంపుకుని ఈ సమాజంలో బ్రతుకుతున్నాను. నేను కన్న కలలు, ఆశలు అన్నీ నీ జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. నువ్విక లేవనే ఆలోచనే నన్ను చాలా కృంగదీస్తోంది. కాని నీకు మాట ఇస్తున్నాను, నా ప్రాణమున్నంతవరకు నేను నీ జ్ఞాపకాలతో సంతోషంగా ఉంటానని.
ఇది ఫ్రెండ్స్ స్టోరీ. మీలో ఎంతమందికి మీ పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి? కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినదే అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.